మరో బ్రేకింగ్ న్యూస్. ఎన్టీఆర్ జిల్లా నందిగామ వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ట్రావెల్స్ బస్సు లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 8 మందికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాద సమయంలో బస్సులో 20 మంది ప్రయాణికులు ఉన్నారు. బస్సు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను సమీప ఆసుపత్రికి తరలించారు. ఇక గాయపడిన వారిలో నలుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఎన్టీఆర్ జిల్లా నందిగామ వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ట్రావెల్స్ బస్సు లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 8 మందికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాద సమయంలో బస్సులో 20 మంది ప్రయాణికులు ఉన్నారు. బస్సు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను సమీప ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వారిలో నలుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ చందు లైవ్లో అందిస్తారు. రైట్ చందు, చెప్పండి, అక్కడ బస్సు ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది, అక్కడ ఉన్న ప్రస్తుత పరిస్థితి ఏంటి?
రాజ్ కుమార్, ఉదయం హైదరాబాద్ నుంచి ఏదైతే విజయవాడకు వస్తున్నటువంటి ట్రావెల్స్ బస్ ఏదైతే ఉందో అది వేగంగా లారీని అయితే ఢీకొట్టింది. ఈ ఘటనలో మొత్తం 11 మందికి గాయాలు కాగా మరికొంతమందికి స్వల్ప గాయాలు అయ్యాయి. అయితే మొత్తంగా చూసుకుంటే బస్సులో 35 మంది ఉన్నారు. ఏదైతే అన్నాసాగరం అంటే ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం శివారు గ్రామమైన అన్నాసాగరం దగ్గర బైపాస్ వద్ద లారీ వెళ్తున్న సమయంలో అతివేగంతో ఓవర్టేక్ చేశాడు కావేరీ ట్రావెల్స్ బస్సు డ్రైవరు. ఈ నేపథ్యంలోనే ఈ ఘటన అయితే చోటు చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే హైదరాబాద్ నుంచి విజయవాడ వస్తున్న ఈ కావేరీ ట్రావెల్స్ బస్సులో మొత్తం 35 మంది ప్రయాణికులు అయితే ప్రయాణిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటివరకు అయితే మాత్రం ఎటువంటి ప్రాణహాని అయితే జరగలేదు. ఈ నేపథ్యంలోనే ఈ వెంటనే క్షతగాత్రులను కూడా నందిగామ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఓకే చందు, అయితే నలుగురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది అంటున్నారు, దానికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా?
ఏదైతే మొబైల్ రాజ్ కుమార్, విషమంగా అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే మాత్రం నందిగామ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ నుంచి అంటే అక్కడ ప్రాథమిక చికిత్స అనంతరం మెరుగైన వైద్యం అందించేందుకు అయితే వేరే ఆసుపత్రికి అయితే తరలించే పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే మాత్రం అప్డేట్ చూసుకుంటే ప్రస్తుతం అయితే మాత్రం వాళ్ళు కొంచెం పర్లేదు, ఊపిరి పీల్చుకున్న పరిస్థితి అయితే ఉందన్న నేపథ్యం అయితే ఉంది. మరి కాసేపట్లో వాళ్ళ పరిస్థితి ఎలా ఉందనేది తెలిసే అవకాశం ఉంటుంది. Raj Kumar.
Okay Chandu, రీసెంట్గా చూస్తే మనకి చాలా బస్ యాక్సిడెంట్స్ ఈ మధ్య మరీ ఎక్కువగా కనపడుతున్నాయి. అయితే ఇది ఇంతకుముందు కర్నూలు ఘటన జరిగిన బస్సు కూడా ఇది కావేరీ ట్రావెల్కి సంబంధించిందని తెలుస్తుంది. ఇప్పుడు ఇది కూడా కావేరీ ట్రావెల్కి సంబంధించిందేనా?
Yes Raj Kumar, same Kaveri travels bus ఒకటో గమనార్హం. ఏదైతే ఇప్పటివరకు ఉన్న పరిస్థితులు ఏదైతే మనం అవగాహన చూసుకుంటే కనుక ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇటీవల అయితే మాత్రం ఎక్కువ బస్సు ప్రమాదాలన్నీ కూడా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు సంబంధించి జరుగుతున్నాయి. వీళ్ళు సురక్షితమైన ప్రయాణాన్ని అయితే చేయని పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ఫస్ట్ ఎయిడ్ కిట్లతో సహా లేవు అన్న ప్రాథమిక నిర్ధారణకైతే అధికారులు వచ్చారు. అదేవిధంగా ఏదైతే డ్రైవర్లు ఒక స్పీడ్ లిమిట్ మెయింటైన్ చేయకుండా ముందుకు వెళ్తున్నారని కూడా ప్రస్తుతం అధికారులు అయితే చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రైవేట్ ట్రావెల్స్ ని ఈ మధ్యకాలంలో బాగా తనిఖీలు చేసిన పరిస్థితి ఉంది. దానిలో సురక్షితమైన ఉన్నాయా లేవా అని కూడా అంశాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. అయితే ఇవాళ మళ్ళీ ఇదే కావేరీ బస్సు అనేది యాక్సిడెంట్ అనేది జరగటం అనేది మళ్ళీ అధికారులకైతే మాత్రం తలనొప్పిగా మారిందని చెప్పాలి. దీని మీద మరింత లోతులోకి అంటే బస్సు ఇదే సేమ్ కావేరీ ట్రావెల్స్ బస్సే మళ్ళీ జరగటం అనేది అధికారులు అయితే సీరియస్ గా తీసుకుంటారు. దీని మీద చర్యలు అయితే చేపట్టే పరిస్థితి అయితే ఉంది రాజ్ కుమార్.
ఓకే చందు, ఇక ఈ మధ్యకాలంలో మీరు చెప్పినట్టే నిజంగానే చాలా వరకు బస్సు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. అయితే దీనిపై ఆర్టీఓ అధికారులు ఇప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఎస్ రాజ్ కుమార్, ఇప్పటి వరకు ఆర్టీఓ అధికారులు అయితే మాత్రం స్కూల్ బస్సుల వరకు కూడా మొత్తం అంతా కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈ ప్రైవేట్ బస్సులు, ప్రైవేట్ ట్రావెల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ యాక్సిడెంట్లకు గురవటం, అదేవిధంగా స్కూల్ బస్సులను కూడా చెక్ చేస్తున్నారు. అంటే కండెమ్ అయిపోయినటువంటి బస్సులను కూడా ఇంకా వాడుతున్నారన్న నేపథ్యంలో వాటిని కూడా తనిఖీలు చేస్తున్నారు. ఏవైతే ఆర్టీసీ బస్సులు కూడా అంటే ఈవెన్ ఆర్టీసీ బస్సులను కూడా తనిఖీలు చేస్తున్నారు. అంటే లోపల ఫస్ట్ ఎయిడ్ కిట్లు ఉన్నాయా లేవా, సేఫ్టీ మెజర్స్ మెయింటైన్ చేస్తున్నారా లేదన్న ఉద్దేశాలను కూడా ప్రస్తుతం అయితే మాత్రం అధికారులు అయితే క్షుణ్ణంగా చూస్తున్నారు. ఈ యాక్సిడెంట్ తో మరింత అధికారులు అయితే మాత్రం అలర్ట్ అయ్యే పరిస్థితి ఉంది. బస్సులకు సంబంధించిన అంశాన్ని అయితే మాత్రం సీరియస్ గా తీసుకుని దీనిలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అన్నింటినీ కూడా చెక్ చేసి ట్రావెల్స్ యాజమాన్యాలతో కూర్చుంటారు, మాట్లాడే అవకాశాలు కూడా ఉంటాయి. వాళ్ళందరికీ కూడా దీనికి సంబంధించి గైడ్ లైన్స్ అయితే ఇస్తారు, సూచనలు అయితే చేస్తారు. పలువురు సూచనలు ఈ యాక్సిడెంట్లో వీటిని నివారించే దిశగా అయితే మాత్రం అధికారులు అయితే మాత్రం రెడీగా ఉన్నారని చెప్పాలి రాజ్ కుమార్.
ఓకే చందు, ఇక ఈ తాజా ఇన్సిడెంట్లో మరి ఏమైనా మృతుల సంఖ్య ఏమైనా కనపడే అవకాశం ఉందా?
ప్రస్తుతం అయితే మృతులు ఉండే పరిస్థితి లేదని చెప్తున్నారు రాజ్ కుమార్. అంటే ప్రాథమికంగా నందిగామ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్లు అయితే ప్రస్తుతం ప్రాథమిక చికిత్సను అయితే అందించారు. మెరుగైన వైద్యం కోసం అయితే మాత్రం వేరే ఆసుపత్రికి తరలించాలని కూడా సూచించినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం అయితే మాత్రం ఆరోగ్యం అయితే నిలకడగా ఉందని చెప్పాలి రాజ్ కుమార్ క్షతగాత్రులు.
Okay, thank you Chandu.